మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to SumanTV Siddipet. ఆయనకు ఏ వస్తువు కనిపించినా ప్రయోగం చేస్తారంతే. ప్రతి ఒక్క వస్తువు ఆయన ప్రయోగంలో ఇమిడిపోవాల్సిందే. అంతేకాకుండా మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే తక్కువ ఖర్చుతో ఒక ప్రయోగం చేసి ఒకే ప్రయోగంలో ఎన్నో కాన్సెప్ట్లు వివరించగల ప్రతిభావంతులు. ఆయన ఎవరో తెలుసా? భౌతిక రసాయన శాస్త్ర ఉపాధ్యాయులు సాదత్ అలీ గారు. మరి ఇప్పుడు మనం ఆయన దగ్గరే ఉన్నాం, ఆయనతో మాట్లాడదాం, చాలా విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి, బాగున్నారా?
నమస్కారం మేడం. చాలా బాగున్నా మేడం, మీరు బాగున్నారా మేడం?
బాగున్నాను.
Thank you.
ఎన్నో ప్రయోగాలు చేస్తున్నారు, సిద్దిపేటకు మంచి పేరు తీసుకొచ్చారు. అందులో భాగంగా జాతీయ స్థాయిలో కూడా గుర్తింపు లభించింది. ఏ విధంగా అనిపిస్తుంది?
అదంతా మా ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల యొక్క ఇచ్చిన బహుమతిగా భావిస్తున్నా. మా ఉపాధ్యాయులు, మా విద్యాశాఖ ఇచ్చిన సహకారం అదొక గౌరవంగా భావిస్తున్నా మేడం.
మేము ముందుగా తెలుసుకోవాలి అనుకుంటున్నాం, అంటే మీరు విద్యార్థి దశ నుండి ఇప్పటిదాకా ఇంత దాకా వచ్చారు, ఏం చదువుకున్నారు, మీ స్టడీ ఏది కంప్లీట్ చేశారు?
నా చదువు మామూలు స్థాయి నుంచి జరిగింది మేడం. నేను దుబ్బాక మండలం దుంపలపల్లి గ్రామంలో నా ప్రాథమిక విద్యాభ్యాసం చేయడం జరిగింది. మా తల్లిదండ్రుల సహకారం, ముఖ్యంగా ప్రాథమిక పాఠశాలలోని గురువులు నాకు ఇచ్చిన ప్రేరణ, వాళ్ళు చదువు చెప్పిన విధానాన్ని నేను అవలంబించడం జరిగింది. వాళ్ళు నాకు ఇన్స్పిరేషన్. ముఖ్యంగా మా దుంపలపల్లి పాఠశాల ఒక ప్రకృతి ఒడిలో ఉన్నట్టు ఉంటుంది. అక్కడ నాకు ముఖ్యంగా బాగా ఇన్స్పైర్ చేసిన టీచర్స్ సయ్యద్ అహ్మద్ సార్, లచ్చపేటలో ఇప్పుడు రిటైర్ అయ్యారు. అలాగే తెలుగు భాష మీద గుండెలి రాజా సార్, సైన్స్లో ఎల్లారెడ్డి సార్, బ్రహ్మచారి సార్, మ్యాథమెటిక్స్లో నారాయణ సార్, వీళ్ళందరూ కూడా నాకు వాళ్ళ మార్గదర్శకంలోనే నేను పోతున్నాను తప్ప కొత్తగా చేసింది ఏం లేదు.
అంటే మీరు చాలా చిన్న చిన్న వస్తువులతో కూడా మీకు అందుబాటులో ఉన్న వస్తువుల్లో ఎన్నో ప్రయోగాలు చేస్తారు. ఒక ప్రయోగంలో చాలా కాన్సెప్ట్లు వివరిస్తారు. మీకు ఆ ఆలోచన ఎప్పుడు వచ్చింది? ఏ విధంగా ప్రయోగాలు చేయాలని ఎప్పుడు అనుకున్నారు?
నేను సైన్స్ టీచర్గా అయినప్పుడు మామూలుగా చెప్పడం వల్ల విద్యార్థులకు అర్థం కాకపోవడం, ముఖ్యమైన కఠినమైన భావజాలాలు ఏదైతే ఫిజిక్స్ ఉందో, కెమిస్ట్రీ ఉందో, ఇవన్నిటిని వాళ్ళకు వివరించి చెప్పాలంటే కొంత ఇబ్బంది పడే సందర్భాన్ని నేను గమనించాను. ఆ సందర్భంలో కృత్యాధారంతో కొంత యాక్టివిటీస్ చేసి పిల్లలకు ఇన్స్పైర్ చేసి కొన్ని కాన్సెప్ట్లు చెప్పొచ్చు కదా అనే ఆలోచన రావడం, అందులో భాగంగానే జన విజ్ఞాన వేదికలో సింపుల్ టాస్క్ గ్రేడ్ కాన్సెప్ట్ అని చెప్పి వరంగల్లో ఒక టీచర్లకు వృత్యంతర కేంద్రం ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఆ ట్రైనింగ్లో ఇంకా నాకు ప్రొఫెసర్స్ వచ్చి చిన్న చిన్న యాక్టివిటీస్ చూపెట్టడం, ఇలా పిల్లలకు చెప్పాలి అని చెప్పినప్పుడు నాకు నా ఆలోచన, అరే ఇది నిజమే, నేను ఆల్రెడీ నేను కొనసాగిస్తున్నాను, నేను ఇంకా రిఫైన్మెంట్ చేయాలి, పిల్లలకు అందుబాటులో ఉండే వస్తువులతో చేయాలనే ఆలోచన అక్కడ రావడం జరిగింది. అదే క్రమంగా తీసుకొని ముఖ్యంగా ఇంకో అపోహ ఏముందంటే, ప్రయోగం అంటే ప్రయోగశాలలో జరగాలి, దానికి ఒక పెద్ద సెటప్ ఉండాలి, గ్లాస్ గాజు పరికరాలు ఉండాలి, దానికి ఒక పెద్ద గది ఉండాలి,
అదైతేనే ప్రయోగశాల అన్నట్టుగా టీచర్స్ కొందరు అండ్ పిల్లలు కూడా భయపడుతుంటారు, మాకు ల్యాబ్ లేదు కదా, అది కదా, ఇది కదా అంటూ.
సహజంగా మాకు వసతులు లేవు, అట్లాంటి ల్యాబ్ లేదు. సహజంగా ఇది ఎక్కడ చూస్తారంటే సినిమాలలో అక్కడిక్కడ చూసి ఇట్లాంటివి ఉంటేనే ల్యాబ్లో ఈ ప్రయోగాలు జరుగుతాయి అనేది ఒక అపోహ ఉంది. నేను దాన్ని బ్రేక్ చేద్దాం అనుకున్నా. అంటే ఇది కాదు, అంటే ప్రయోగం అనగానే ఒక సెటప్లోనే చేసేది కాదు, బాగా జ్ఞానవంతులే చేసేది కాదు. ప్రకృతిలో అనేక అంశాలని పరిశీలించినప్పుడు, దాన్ని మమేకమైనప్పుడు, విద్యార్థులు ఆ దిశలో ఆ ఆలోచనలు రేకెత్తించినప్పుడు మన ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు గొప్ప శాస్త్రజ్ఞులుగా ఎదిగే అవకాశం ఉంది కదా అనే ఉద్దేశంతో ఇది ల్యాబొరేటరీలో ప్రయోగశాలలో చేసేది కాదు, ప్రయోగాలన్నీ తరగతి గదిలో చేయాలి అనే తరగతి గదిలో ప్రయోగశాల అనే కాన్సెప్ట్ నేను డెవలప్ చేయడం జరిగింది. ఈ సందర్భాన్ని మనం పిల్లలకు చెప్పాలి అనే ఒక ఆలోచనని ఈ తరగతి గదిలో ప్రయోగశాలకు ఆవిర్భావం జరిగింది.
చాలా మంది పిల్లలు ఫిజిక్స్, కెమిస్ట్రీ, ల్యాబ్ అమ్మో ఇవి అనగానే భయపడిపోతుంటారు. అట్లాంటిది మీరు చాలా ఈజీ కాన్సెప్ట్ తో పిల్లలందరికీ చక్కగా వివరిస్తున్నారు. పిల్లల నుండి స్పందన ఎలా ఉంటుంది? మీ టీచర్స్ సహోద్యోగుల నుంచి ఏ విధంగా ఉంటుంది?
అద్భుతం మేడం. పిల్లలు ఆనిముత్యాలు. పిల్లలు సహజంగా వాళ్ళకి అర్థం కానప్పుడే వాళ్ళు మన నుంచి దూరం ఉండే ప్రయత్నం చేస్తారు. కానీ మనం సహజంగా వాళ్ళకున్న సామర్థ్యాన్ని అంచనా వేసి వాళ్ళను మమేకం చేసినట్టయితే అద్భుతమైన మనకు అంటే ఫాలోయింగ్ ఉంటుంది, మనల్ని ఇష్టపడతారు. చాలామంది ఫిజిక్స్ కెమిస్ట్రీ అనగానే అదేదో అర్థం కాంది, అదేదో చూడని వస్తువులు, ఎలక్ట్రాన్ ప్రోటాన్లు, బలం ఇవన్నీ కనిపించవు, త్వరణము ఇవన్నీ చెప్పుకోవడం, ఇనర్షియా అనేది, లేకుంటే ఇలాంటి సందర్భాలు చాలా మిథ్యా సంబంధించినవి ఉంటాయి. విద్యార్థులకు ఎన్నిసార్లు ఊహించి చెప్పడం అనేది కొద్దిగా ఇబ్బంది పడే సందర్భం. కాబట్టి పిల్లలు అది కష్టమైంది, ఇది మాకు రాదు అనే ఒక ఆలోచనని కలిగి ఉంటారు. ఎప్పుడైతే మన కృత్యాధార బోధన ముఖ్యంగా యాక్టివిటీ బేస్లో చాలా చిన్న చిన్న, అంటే అన్ని ప్రయోగాల్ని చెప్పి చేయలేము, కానీ కొన్ని బేసిక్స్ కాన్సెప్ట్స్ని ప్రయోగాలు చెప్పి వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పగలిగితే అందరి సబ్జెక్టుల కంటే ఫిజికల్ సైన్స్ బాగా ఇష్టపడి నా చుట్టూ చేరే పిల్లల్ని నా ఉద్యోగ జీవితంలో అనేక సందర్భాలు చూసిన సందర్భాలు ఉన్నాయి.
అయితే మీరు పిల్లలకి ప్రయోగాలు ఈ విధంగా ఉంటాయని వాళ్ళకి వివరిస్తూ same time physical science teachers కి కూడా మీరు ట్రైనింగ్ ఇస్తున్నారు. ఏ విధంగా అనిపిస్తుంది?
ఇది ఒక గొప్ప అవకాశం మేడం. ఇంతకుముందు DO Ravikanth, doctor Ravikanth గారు ఇక్కడ DO ఉన్నప్పుడు ఈయన ఆనందకర అభ్యాసనం అనేది ఒక కార్యక్రమం పెట్టడం, పిల్లలకు చైల్డ్ సెంట్రిక్ అంటే విద్యార్థి కేంద్రిక బోధన, అనేది జరగాలి. ఇప్పుడు ఎన్ఈపిలో కూడా అదే ముఖ్యమైన అంశాన్ని పెట్టడం జరిగింది. ఆ విద్యార్థి కేంద్రిక బోధన అనే అంశంలో సారు మాతో యాక్టివిటీస్ చేపించడం, నన్ను గుర్తించి కొంత ప్రోత్సహించడం, అందులో డాక్టర్ రమేష్ సార్ కూడా భాగస్వామి కావడం, ముఖ్యంగా ఇంద్రనగర్ పాఠశాల రామస్వామి సార్ కూడా నన్ను ప్రోత్సహించి ఈ ట్రైనింగ్లలో కానీ ఉపాధ్యాయులకు, అంటే నా ఉద్దేశం ఇక్కడ ఏంటంటే నేను ఎంతమంది విద్యార్థులు చెప్పగలుగుతాను అంటే నాకు అందుబాటులో ఉండే విద్యార్థులు కావచ్చు, కొన్ని అంటే నేను దాదాపుగా జిల్లాలో ఒక 50 స్కూళ్ళు తిరిగి అక్కడ పిల్లలకు చెప్పే ప్రయత్నం చేశాను. కానీ నేను చేసింది చాలా వ్యయ ప్రయాసాలు కూర్చింది. నాకు కూడా జాబ్ ఉంది, నాకు కూడా అంటే నేను స్కూల్కి వెళ్ళి చదువు చెప్పవలసిన అవసరం ఉంటుంది, మళ్ళీ సొంతంగా లీవులు పెట్టి తిరగరాదు.
అవును.
అంటే దీనికి ఒక పరిష్కారం నాకు ఇచ్చిన మిత్రుల సలహాలు ఏంటంటే, ఈ కాన్సెప్ట్ నేను ట్రైనింగ్లో ఎట్లయినా పోతున్నావు కదా, పోయే సందర్భంలో నీ ఎగ్జిబిట్స్ని వాళ్ళ టీచర్లకు చెప్పగలిగితే, వాళ్ళు బాగా దీన్ని రిసీవ్ చేసుకోగలిగితే కొన్ని వేల మందికి నీ కాన్సెప్ట్ ముందు పోతుంది, ఈ ఆలోచనను చేయి అని చెప్పి నా మిత్రుల సహకారం, ముఖ్యంగా భౌతిక రసాయన శాస్త్ర మిత్రులందరూ కూడా నన్ను ప్రోత్సహించడం, ఆ దిశలో నేను గత 10 సంవత్సరాల నుంచి ప్రయత్నం చేయడం.
ఈ విషయంలో చాలా అవార్డులు అందుకున్నారు మీరు. జాతీయ స్థాయిలో కూడా గుర్తింపు లభించింది. ఎన్నెన్ని అవార్డులు తీసుకున్నారు? ఏ ఏ వేదిక మీద తీసుకున్నారు?
ముఖ్యంగా నేను సైన్స్ ఫేర్ అనేది వచ్చినప్పుడు టీచర్లు చాలా ఒత్తిడికి గురవుతుంటారు, లేదా అదొక సందర్భాన్ని మళ్ళీ సృష్టించుకొని పోవాల్సిన సందర్భం. అయితే ముఖ్యంగా మా ప్రధానోపాధ్యాయులు మా పాఠశాలలో ఉన్నప్పుడు ధర్మాజ్పేటలో, సార్ మీరు ఒక పని చేయండి, మీరు సైన్స్ ఫేర్ వచ్చింది కదా, ఏదైనా ఎగ్జిబిట్ పెట్టండి అంటే, సార్ ఇప్పుడైతే నేను ఏం చేయలేను, కానీ నేను పిల్లలకు చూపెట్టిన TLM teaching learning material నేను ప్రజెంటేషన్ చేస్తాను సార్ అంటే బాగుంటుంది తీసుకెళ్ళండి అని చెప్పారు. అక్కడ తీసుకెళ్ళినాక జిల్లా స్థాయిలో దాన్ని గుర్తింపు రావడం, రాష్ట్ర స్థాయికి సెలెక్ట్ కావడం జరిగింది 2017-18లో. అప్పుడు నాకు అర్థమైంది, అరే ఈ ఎగ్జిబిట్స్ కూడా చాలా వ్యాలిడ్, దీనికి ఇంత గుర్తింపు ఉందా, అసలు దీనికి నేను మామూలుగా చేసినా అనుకున్నాను కానీ దీనికి మంచి రెస్పాన్స్ రావడం వల్ల మళ్ళీ రవికాంత్ సార్ కూడా నెక్స్ట్ సైన్స్ ఫేర్లోని ఎగ్జిబిట్స్ బాగున్నాయి, కొంత మెరుగు చేసి దీన్ని మళ్ళీ పెట్టు అని చెప్పి సలహాలు ఇవ్వడం, మళ్ళీ రెండోసారి రాష్ట్రానికి సెలెక్ట్ అయ్యి జాతీయ స్థాయికి వెళ్ళడం, అక్కడ దాదాపుగా 75 TLM, అంటే 75 ఉపాధ్యాయుల TLM అనేక రాష్ట్రాల నుంచి రావడం, మళ్ళీ నా సింపుల్ టాస్క్ గ్రేట్ కాన్సెప్ట్లో భాగంగా తరగతి గదిలో ప్రయోగశాల అనే అంశాన్ని నేను పెట్టడం, నేను అన్ని పనికిరాని వస్తువులతో చేసిన చిన్న చిన్న ప్రయోగాలు దాదాపుగా నన్ను ఎవరు పట్టించుకోలే అక్కడ.
ఆహా.
కానీ నేను విద్యార్థులకు అక్కడ వచ్చే విద్యార్థులు మాత్రం నేను చాలా చాలా ఎగ్జిబిట్స్ని ఎక్స్ప్లెయిన్ చేయడం, ఎక్కువ మంది పిల్లలు నా దగ్గర ఉండడం బహుశా అదొక నాకు అడ్వాంటేజ్గా కావచ్చు. జడ్జిలు వచ్చి అంటే జాతీయ స్థాయిలో ఉన్న పెద్ద ప్రొఫెసర్స్ నా ఎగ్జిబిట్ని చూడడం, వాళ్ళు బాగా ఇన్స్పైర్ కావడం, అందులోనే నాకు జాతీయ స్థాయిలో ఫస్ట్ ప్రైజ్ అంటే తెలంగాణ నుంచి రావడం SISF south India science ఫేర్లో, అది 2018లో జరిగింది మేడం, 18-19లో. అలాగే ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇందులో విశ్వేశ్వరయ్య విజ్ఞాన కేంద్రం అని బెంగళూరులో ఒక మ్యూజియం ఉంది. వాళ్ళు చాలా టెక్నాలజీ గురించి బాగా అవార్డ్స్ ఇస్తుంటారు.
ఆహా.
దీనికి ప్రైజ్ మనీ అవార్డు కూడా వాళ్ళు ఫస్ట్ ప్రైజ్ నాకే ఇవ్వడం జరిగింది.
అవునా?
ఇది ఒక అద్భుత విజయంగా నేను భావించాను. ఇదంతా విజయంలో భాగస్వామి నా ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు, ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు ఇందులో భాగస్వామి. అందులో ముఖ్యంగా నా భార్య యొక్క సహకారం కూడా పూర్తి స్థాయిలో ఉంది. ఇందులో
కుటుంబం నుంచి సపోర్ట్ ఏ విధంగా ఉంటుంది?
చాలా బాగుంది మేడం. నాకు నా భార్య కూడా పెళ్లి చేసుకున్నాక నేను చదివించాను. తను కూడా MMMA BEd.
అవునా?
ఇప్పుడు కేజీబీలో ఆంగ్ల ఉపాధ్యాయురాలుగా నర్మెట్టలో పనిచేస్తుంది. నాకు ఒక పాప, తను పెళ్ళైంది. మా అల్లుడు CA chartered అకౌంట్గా పనిచేస్తున్నారు బెంగళూరులో. అలాగే నాకు ఇద్దరు బాబులు, వాళ్ళు ఇద్దరు కూడా సాఫ్ట్వేర్లో సెలెక్ట్ స్థిరపడ్డారు. అలాగే నాకు కుటుంబ సభ్యుల్లో ముఖ్యంగా మాకు 5 అన్నదమ్ములు. నా పెద్దన్న కూడా ఎస్ఐగా పనిచేస్తున్నారు. ఆయన కూడా జాతీయ రాష్ట్ర స్థాయిలో మంచి ప్రతిభ కనబరిచిన ఎస్ఐగా పేరు గుర్తు తెచ్చుకున్నాడు. మంచి కుటుంబం, మంచి ఇద్దరు చెల్లెలు ఉన్నారు నాకు. అందరూ మంచి సెటిల్ ఉన్నారు. మంచి అనుబంధం ఉంది మా మధ్యలో.
చాలా ప్రయోగాలు చేస్తున్నారు, చాలా అవార్డులు పొందారు. అందులో మీకు చాలా గుర్తుండిపోయే అవార్డు అంటే ఏం చెప్తారు?
అది పిల్లలు, నేను ప్రయోగం చేసిన తర్వాత పిల్లలు దాంట్లో ఆనందాన్నిగా నా దగ్గరికి రావడం, ఆ వస్తువులు చిన్న చిన్న వస్తువుల్ని చేతిలో పట్టుకొని ప్రయోగాలు చేయడం, వీలైతే అది ఇంటికి తీసుకెళ్ళడం, నేను చెప్పింది చాలా బాగుంది సార్, మరి ఒకసారి చెప్పరాదు, ఇంతకంటే పెద్ద అవార్డు లేదు మేడం.
ఆహా. ఆహా. అవును, నిజంగా.
ఇవన్నీ నాకు గుర్తింపించాయి. నేను దీన్ని తక్కువ చేయడం అనేది భావ్యం కాదు, కానీ పిల్లలు ఇచ్చిన గుర్తింపే నాకు గొప్ప అవార్డుగా ఎప్పుడు భావిస్తుంటాను.
అవును.
అందులో జాతీయ స్థాయిలో వచ్చిన అవార్డు అనేది ఒక ప్రత్యేకత నాకు కనిపిస్తుంది. దాంట్లో
మీరు చేసిన ప్రయోగాల్లో చాలా క్లిష్టమైన ప్రయోగం అయినా కూడా సక్సెస్ అయింది అనేటువంటివి మీకు చాలా గుర్తుండిపోయే ప్రయోగం అంటే ఏం చెప్తారు?
చాలా ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఈ సంపూర్ణాంతర పరావర్తనం అనేది నేను నేషనల్లో చూపెట్టడం జరిగింది. ఆ సంపూర్ణాంతర పరావర్తనానికి ఒక పెద్ద గ్లాస్ టబ్ ఉండాలి, నీళ్ళు ఉండాలి, ఒక పెద్ద సెటప్ ఉంటుంది దానికి. రెండవది అనునాదం అనేది ఒకటి ఉంటుంది. రెండవది దర్పణాలు, అంటే చాలా కాంతి యొక్క ధర్మాలు. ఇవన్నీ అంశాలను మనం గమనించినట్టే అన్నీ కొద్దిగా డిఫికల్టే ఉంటాయి. కానీ నేను నేషనల్లో చూపెట్టిన చాలా డబ్బులు ఖర్చు అయ్యే ప్రయోగాలు కూడా రూపాయి 2 రూపాయలు ఆ లోపలనే చూపెట్టి అక్కడ నాకు అవార్డు రావడం అనేది ఆ అవార్డుకే వచ్చిందని నాకు నమ్మకం.
ఆహా.
ఎందుకంటే పైసలు పెట్టకుండానే సులభంగా ఒక పెద్ద కాన్సెప్ట్ని చాలా గ్రౌండ్ లెవెల్లో చూపెట్టడం అనేది జరిగింది. అది వీలైతే మీరు చూపెట్టమంటే చూపెడతారు.
ఒక్కసారి చూపించు.
ఇది లేజర్ లైటు. ఈ లేజర్ లైట్ అనేది మరి మామూలుగా ఆన్లైన్లో దొరుకుతుంది, 200 రూపాయలు ఖర్చు ఉంటుంది. ఇది ఒక ప్లాస్టిక్ బాటిల్. ఇప్పుడు నా ప్రయోగ వస్తువు ఇది, ఇదైతే కాదు, ఇది చాలా డబ్బులు ఉన్నది, కానీ ఇది ఇందులో ఒక ప్లాస్టిక్ బాటిల్, ఖాళీ బాటిల్ ఎక్కడైనా దొరుకుతుంది.
అవును. అవును.
రెండోది ఇందులో నీళ్లు ఉంటాయి. ఇందులో డెటాల్ కానీ సబ్బు కానీ వేయాలి. వేసినప్పుడు కాంతి సాంద్రత యానకం నుంచి మరీ సాంద్రత యానకంలో పరావర్తనం చెందినప్పుడు సంపూర్ణ అంతర పరావర్తనం జరుగుతుంది. ఇప్పుడు media fibre, optical fibre, internet, మనకి ఇప్పుడు సమాచార సముద్రంలో పోతున్నాం కదా, ఆ ఇంటర్నెట్కి ఈ ఫైబర్, ఆప్టికల్ ఫైబర్ అనేది ఇప్పుడు ప్రాణప్రదం.
అవును.
ఆ ప్రాణప్రదమైన ఫైబర్లో, ఆప్టికల్ ఫైబర్లో ఉండే సూత్రం ఇది. అందులో సింపుల్ ఏంటంటే ఒక నీటిని తీసుకొని మనం మామూలుగా ఇక్కడ కాంతి కిరణాన్ని మీరు గమనించండి, ఇందులో డెటాల్ నీళ్ళు ఇవి. ఇప్పుడు లేజర్ కాంతిని ఇందులో పంపించినప్పుడు మనకు ఒక కాంతి కిరణం అనేది కనిపిస్తుంటుంది. మీరు గమనించండి, కాంతి కిరణం అనేది మనం చూడవచ్చు. ఇది మామూలు వాటర్లో ఇట్లా కనిపించదు. ఇక్కడ ఈ కాంతి కిరణము ఇది సాంద్రత యానకం అంటాము. అంటే నీళ్లు ఉన్నది సాంద్రత యానకం, గాలిని విరళ యానకం అంటాము. అంటే డెన్సర్ మీడియం, రేరర్ మీడియం. అయితే డెన్సర్ మీడియం నుంచి కాంతి కిరణం పోయినప్పుడు మళ్ళీ అదే తలంలో మళ్ళీ వంగింది చూడండి.
అవునవును.
ఇది పరావర్తనం జరిగింది. అంటే ఇక్కడ గాజు లేదు యాక్చువల్గా, మీరు గమనించండి. మామూలుగా అద్దం ఉన్నప్పుడు కిందికి వస్తుంది, కానీ నీటి వల్ల వస్తుంది.
అవును.
ఇది సంపూర్ణాంతర ప్రయోగం అనేది ఈ ఒక్క రూపాయి ఖర్చు లేకుండా నేను నేషనల్లో చూపెట్టడం జరిగింది.
చాలా తక్కువ ఖర్చుతో,
అసలు ఖర్చే లేదు. ఇది వాళ్ళు చాలా అద్భుతంగా ఫీల్ అయ్యారు, నిజంగా రియల్లీ గ్రేట్. ఇది నాకు ఇన్స్పైర్ చేసింది. ఇది మామూలుగా మన చైనా బజార్లో దొరుకుతుంది, 30-40 రూపాయలు.
అవునవును.
ఎవరైతే బాగా టెన్షన్ ఫీల్ అవుతారో కొంచెం రిలీఫ్ గురించి అనేది చెప్తారు. నేను దీన్ని ఫిజికల్ సైన్స్ వస్తువుగా, అంటే ఒక ప్రయోగ వస్తువుగా తీసుకున్నాను. అనునాదం అంటే రెండు వస్తువులు ఒకే పౌనపుణ్యంతో కంపించినప్పుడు అనునాదంలో ఉంటుంది అనేది ఒక సూత్రం ఫిజిక్స్లో. అంటే బ్రిడ్జ్ మీద పోతున్నప్పుడు సైనికులు నడుచుకుంటా ఒకసారి నడుచుకుంటూ పోవడం పద్ధతి ప్రకారం చెప్పరు, ఇష్టం కూడా నడుచుకుంటూ పోండి అంటారు సైనికులకు కూడా. అనునాదం వల్ల ఆ బ్రిడ్జ్ కూలిపోయే అవకాశం ఉంది.
ఆహా!
ఆ సూత్రం అన్నట్టు. ఇక్కడ అనునాదం చెప్పాలంటే పెద్ద సెటప్ ఉంటుంది, ఒక పెద్ద టేబుల్ పెట్టాలి, దాని దారాలు కట్టాలి, ఒకే ఎత్తున వస్తువులు తీసుకోవాలి, ఇవన్నీ కొద్దిగా సెటప్.
ఆ!
ఇందులో మీరు గమనించినట్లయితే పెద్ద వైర్ అంటే పొడవైన వైర్లు ఉన్నాయి, పొట్టి వైర్లు ఉన్నాయి.
ఆ!
పొడవైన వైర్లను మనం కంపింపజేసినప్పుడు మిగతా పొడవైనవి కదులుతాయి చూడండి.
అవును.
ఇది అలాగే నేను పొట్టి వైర్ని కంపింపజేసినప్పుడు మిగతా పొట్టి వైర్లు మాత్రమే కదులుతుంటాయి,
అవునవును.
పెద్దవి కదలవు. అంటే కొద్దిగా ఇది తాకి ఉన్నది కాబట్టి కొంత ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది, కానీ పొట్టి వైర్లే ఎక్కువ ఎక్కువ కదులుతుంటాయి.
హ్మ్. అవును. హ్మ్.
మీరు పెద్దవి చూసినప్పుడు మాత్రం చిన్న అసలే కదలే, మీరు గమనించండి.
హ్మ్.
ఇది ఒక అనునాదం సంబంధించిన ఒక పెద్ద ప్రయోగం.
హ్మ్.
ఇది పిల్లలకు చూపెడితే ఎక్సలెంట్. చిన్నవి అట్లా కదులుతలేవు, పెద్దవి మాత్రమే కదులుతున్నాయి.
అవునవును.
ఇవి అనునాదంలో ఉన్నాయని చెప్పడానికి ఇది ఒక చిన్న వస్తువు, ఇదేం పెద్ద మెకానిజం ఏం లేదు.
హుహు. అవును.
ఇది ఒక విద్యార్థులు గమనించింది. ఇది వస్తువుల్ని మాయం చేయడం అంటాం. ఇప్పుడు మాయాలు మంత్రాలు ఉన్నాయి. అయితే మూఢనమ్మకాన్ని పిల్లల్లో కొన్ని మూఢనమ్మకాలు ఉంటాయి. ఆ మూఢనమ్మకాలు తొలగించడానికి సైన్స్ ప్రయోగాలను కూడా ఉపయోగించవచ్చు.
హుహు.
ఇది ఏంటంటే ఒక వస్తువుని మాయం చేయడం. సార్ ఒక వస్తువు మాయం ఎట్లా అవుతుంది?
హ్మ్.
పాసిబుల్ కాదు.
హుహు.
అంటే వక్రీభవన గుణకం సమానమైనప్పుడు వస్తువుని మాయం చేయొచ్చు ఫిజిక్స్లో. అయితే ఇది ఎట్లా సాధ్యమవుతుంది అనే పెద్ద కాన్సెప్ట్ దీంట్లో. అది 9thలో 10thలో కూడా ఉంది. ఇదేం లేదు, ఒక చిన్న పనికిరాని, ఇది పనికిరాని గ్లాస్, ఇది బాటిల్. ఇందులో కొన్ని నీళ్లు తీసుకుంటాను నేను, చూడండి మీరు గమనించండి. కొంత నీటిని తీసుకున్నాను. ఇక్కడ నేను ఖాళీ బాటిల్ పెడుతున్నాను, మీకు ఇలా బాటిల్ కనిపిస్తుంది, మామూలుగా కనిపిస్తుంది కదా బాటిల్.
అవును.
ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ బాటిల్లో కూడా కొన్ని నీళ్లు పోసి ఇప్పుడు ఈ బాటిల్ని కనిపించకుండా నేను మాయం చేస్తాను. పిల్లలకు ఫస్ట్ మాయం చేస్తాను అనగానే ఏం మాయం చేయబోతున్నా అనేది ఒక ఇంట్రెస్ట్ క్రియేట్ అవుతుంది.
అవును.
ఇప్పుడు మీరు గమనించినట్లయితే ఇక్కడ బాటిల్ అనేది మీకు లోపల కనిపిస్తుంది చూడండి. అంటే ఈ వంకర భాగం కొద్దిగా కనిపిస్తుంది కానీ కొద్దిగా సగం దాకా చూడండి.
అవును, అది గ్లాస్ అయినా అనిపిస్తుంది, లోపల ఇంకో వస్తువు
లోపల ఈ వస్తువు ఉంది కానీ ఇక్కడ కనిపించట్లేదు, ఇది వక్రీభవన గుణకం అంటే ఈ ప్లాస్టిక్ ఆ నీరు ఇక్కడ ప్లాస్టిక్కి దాదాపుగా సమానం, ఈక్వల్ కాదు సమానం.
కనిపించట్లేదు.
వక్రీభవన గుణకం నుంచి కాంతి కిరణం అనేది ఇందు నుంచి ప్రసరిస్తుంది వక్రీభవనం చెందకుండా, కాబట్టి అది మాయమవుతుంది. ఇప్పుడు ఇది నీళ్ళు తీయండి మీరు, ఇక్కడ మీకు కనిపిస్తుంది.
అవును, దేనికది?
ఇందులో గాలి వచ్చింది. ఇప్పుడు గాలి వచ్చినప్పుడు నీటికి గాలికి ప్లాస్టిక్ మధ్య వక్రీభవనంలో తేడా ఉంటుంది. అప్పుడు ఈ లోపల మనకు బాటిల్ కనిపిస్తుంది. ఇది వక్రీభవన గుణకానికి ఎక్స్ప్లెయిన్ చేయడానికి అద్భుతమైన ప్రయోగంగా చెప్పవచ్చు, రూపాయి ఖర్చు లేకుండా.
అవును. <laughs>
అయితే గ్లాస్ సెటప్ పెట్టి పెద్దగా చేసి చేయొచ్చు, అది విద్యార్థులకు అందుబాటులో ఉండదు.
అవును,
ఇది ఒక గొప్ప ప్రయోగం. చిన్న చిన్న పిల్లలు కూడా పెద్ద ఇంప్రెస్ అవుతారు, ఇంట్లో చూపెడతారు, వాళ్ళ అమ్మకి చూపెడతారు, వాళ్ళ నాన్నకి చూపెడతారు.
చేయొచ్చు. అవునవును.
ఇందులో ఫిజిక్స్ ఉందని చెప్తారు, మంత్రాలు లేవు, ఫిజిక్స్ ఉంది. ఇది ఒక చిన్న ప్రయోగము. ఇది కటకాలు అంటాం దీన్ని. ఇది కటకము, ఇరువైపులా మనకు కాంతి ప్రసరిస్తుంది. దీన్ని దర్పణం అంటాం సహజంగా ఇళ్ళలో చూసేది.
అవును.
ఈ దర్పణాలు అంటే మాకు 10th క్లాస్లో ఉంది ఇది. దర్పణాలలో ముఖ్యంగా సమతల దర్పణం, పుటాకార దర్పణం, కుంభాకార దర్పణం, ఇట్లాంటి పెద్ద కాన్సెప్ట్ ఉంది అందులో.
అవును.
ఈ కాన్సెప్ట్ని చెప్పే ముందు అసలు దర్పణాలు అనేది పిల్లలకు అర్థం కాదు, కటకాలు దర్పణాలు కన్ఫ్యూజన్ ఉంటుంది. ఇది అక్రిలిక్ షీట్, ఇది అద్దం ఉంటుంది, ఇది సమతల దర్పణం, ప్లేన్ మిర్రర్ అంటారు. దీన్ని కొంత బెండ్ చేస్తే మీరు రివర్స్ కనిపిస్తారు చూడండి.
అవును.
ఇది పుటాకార దర్పణం అంటే మామూలు గాజుతో అయితే పగిలిపోతుంది. ఇది అక్రిలిక్ గాజులాగానే పనిచేస్తుంది, మన అద్దం లాగానే. ఇది పుటాకార దర్పణం. దీన్ని రివర్స్ బెండ్ చేస్తే మీరు మళ్ళీ వేరే సైజ్ కనిపిస్తారు. అంతే.
కుంభాకార దర్పణం.
ఇది కుంభాకార దర్పణం అంటాం. అంటే మూడు దర్పణాన్ని ఒక చిన్న షీట్లో, ఇది 5 రూపాయల కాస్ట్ కూడా కాదు.
ఒకే దాంట్లో.
విద్యార్థులకు భయం లేదు పట్టుకోవడానికి, పగిలిపోదు, అవసరం అంటే ఇంటికి తీసుకెళ్ళచ్చు.
అవును. అవును.
ఇదొకటి. రెండోది, కాంతి రుజుమార్గంలో ప్రయాణిస్తుంది అనేది మీరు చదవచ్చు, బహుశా 6వ తరగతి 5వ తరగతిలో ఉంటుంది. 3 అట్ట ముక్కలు పెట్టి క్యాండిల్ పెట్టి ఇక్కడ నుంచి చూస్తే ఆ క్యాండిల్ కనిపిస్తుంది. ఆ అట్ట ముక్కల నుంచి రంధ్రాలు చేస్తారు.
ఆహా.
ఆ అట్ట ముక్కలు ఒకే ఎత్తులో ఉండాలి, రంధ్రాలు ఉండాలి, క్యాండిల్ పెట్టాలి. ఇళ్ళకి చూస్తే క్యాండిల్ కనిపిస్తుంటుంది. అది ఏం ప్రయోగం అంటే రుజుమార్గంలో ప్రయాణిస్తుంది, అంటే స్ట్రేట్గా ప్రయాణిస్తుంది లైట్ రే అనేది ప్రయోగం. అట్టముక్కలు తేవాలి, సెట్ చేయాలి, ఒకే ఎత్తులో ఉండాలి, క్యాండిల్ పెట్టాలి, ఒక పెద్ద సెటప్. ఇప్పుడు అన్నీ ఎవరు రెడీ చేసి చేయడం సాధ్యం కాదు.
అవును.
నా ప్రయోగంలో simple plastic bottle, laser light ఇక్కడ ఉంటుంది, అక్కడ ప్రయాణిస్తుంది. ఇక్కడ మీరు చూడండి, ఇళ్ళకి ప్రయాణిస్తుంది, స్ట్రేట్గా వచ్చింది, ఇళ్ళకి వస్తుంది అంటే స్ట్రేట్ ఉంది కాబట్టి కాంతి కిరణం కూడా స్ట్రేట్గా ప్రయాణించింది.
అవును.
ఓకే, ఇప్పుడు దీన్ని వంక పెడతాను, రాదు, స్ట్రేట్గా ప్రయాణించదు, అంటే వంకరగా ప్రయాణించదు, రుజుమార్గంలో మాత్రమే ప్రయాణిస్తుంది.
అవును.
ఇలా ఏం సెటప్ లేదు, ఇది ఎక్కడ ప్లాస్టిక్ ఏ రోడ్డు మీద అయినా దొరుకుతుంది. లేజర్ లైట్ ద్వారా కాంతి కిరణాల యొక్క ధర్మాలను ఈజీగా మనము లో కాస్ట్ నో కాస్ట్ అని చెప్పచ్చు. ఇది నా అంటే లక్ష్యం, ఇలా చెప్పాలని.
పుస్తకంలో ఉన్న ఒక్కొక్క పదము దాన్ని ప్రయోగాత్మకంగా పిల్లలకి ఇంత చక్కగా వివరిస్తున్నారు. ఎలా అనిపిస్తుంది ఇదంతా? ఏ విధంగా సాధ్యమైంది? ఎప్పుడైనా రిస్క్ అనిపించిందా?
పనిలో ఆనందాన్ని వెతికినప్పుడు మనకి ఇప్పుడు సులభంగానే ఉంటుంది. అంటే ఎప్పుడు అంటే నిరంతరంగా విద్యార్థుల పక్షాన విద్యార్థులు ఏ విధంగా ఆలోచిస్తున్నారు, తరగతి గదిలో కూర్చున్నప్పుడు విద్యార్థులు మన ముందు కూర్చున్నప్పుడు వాళ్ళు ఏం కోరుకుంటున్నారు మన నుంచి, మనం ఏ విధంగా అయితే చదువు చెప్పాలి అనే నిరంతర ఒక అన్వేషణ ఉన్నట్టయితే ఆ పనిలో ఆనందం ఉంటుంది ఒకటి. రెండోది ఇప్పుడున్న ముఖ్యంగా ఇక్కడ ఇంకో విషయం, చాలా ముఖ్యమైన అంశం మనం మాట్లాడాలి. భారతదేశంలో ముఖ్యంగా పరిశోధనల వైపు విద్యార్థులు రావట్లేదు. అంత సైన్స్ అండ్ టెక్నాలజీ అని చెప్పి సాఫ్ట్వేర్ సైడ్ డాక్టర్లు ఇంజనీర్గా పోతున్నారు తప్ప ఒక శాస్త్రజ్ఞులుగా, ఒక మంచి ఉపాధ్యాయులుగా, ఒక మంచి ప్రొఫెసర్గా పరిశోధన చేసే అంశాన్ని చాలా తక్కువ ప్రియారిటీ ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. దానికి ఒకే ఒక ఉదాహరణ, దాదాపుగా 1 లక్ష మందిలో 15 మంది మాత్రమే పరిశోధనల వైపు ఉన్నారు ఇప్పుడు మన భారతదేశం యొక్క సంఖ్య చూస్తే. అదే అమెరికాలో అయితే 400 మంది పైన విద్యార్థులు ఉన్నారు. అనేక రకాలైన అవకాశాలు భారతదేశంలో ఉన్నాయి. ముఖ్యంగా యువత అనేది ఎక్కువ అధిక భాగం ప్రపంచంలోని యువత ఉన్న దేశం అంటే మన భారతదేశం.
అవును, భారతదేశం.
ఈ యువతను పరిశోధనల వైపు మరియు గొప్ప గొప్ప ఆవిష్కరణల వైపు కొద్దిగా వాళ్ళను మనం పంపించగలిగితే మనం ఒక అద్భుతమైన భారతదేశాన్ని ఆవిష్కరించడం జరుగుతుంది.
సుమన్ టీవీ ద్వారా ఈ కార్యక్రమం చూస్తున్న ప్రేక్షకులకు అవ్వచ్చు, మీ విద్యార్థులకు అవ్వచ్చు, ఓవరాల్ గా అందరికీ ఏం చెప్పాలి అనుకుంటే ఏం చెప్తారు?
Thank you madam, మీరు ఇచ్చిన ఒక గొప్ప అవకాశం సుమన్ టీవీ లాంటి ఒక పాపులర్ టీవీలో నన్ను మీరు సంప్రదించి నా యొక్క ప్రయోగాలు ప్రపంచ దృష్టికి తీసుకెళ్ళడం అనేది చాలా నాకు కృతజ్ఞతలు మేడం, చాలా గ్రేట్ మీరు. అయితే ఇందులో ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే విద్యార్థులకు చదువు పట్ల ఆసక్తి కలిగించాలి అంటే ఉపాధ్యాయులు ఖచ్చితంగా అంకిత భావంతో వాళ్ళు చేసే పనిలో నిబద్ధతతో పాటు కొత్త కొత్త ఇన్నోవేషన్స్, అది ఇంటిగ్రేటెడ్ లెర్నింగ్ కావచ్చు, లేకుంటే విద్యార్థి కేంద్రిత బోధన కావచ్చు, లేకుంటే విద్యార్థి అందుబాటులో ఉండే వస్తువుల ద్వారా కృత్యాధార బోధన కావచ్చు, ఇవి చేస్తూ మరి ఒకరికొకరికి సహకారం ఇస్తూ ముఖ్యంగా సమాజానికి ఒక మంచి విద్య కలిగిన వ్యవస్థను అందియాలంటే ఉపాధ్యాయులు ఖచ్చితంగా ఈ దిశలో ఆలోచించవలసిన అవసరం ఉంది. ఆ దిశలో విద్యార్థులు, తల్లిదండ్రులు, ముఖ్యంగా ఉపాధ్యాయులు ఆలోచించాలి. ఆ దిశలో మనం అందరం ఒకసారి మరొకసారి ప్రయత్నం చేద్దామని నా ఆలోచన.
చూశారు కదా సాదత్ అలీ గారు ఎంత చక్కగా ఇప్పటి వరకు మనకు అన్ని కూడా వివరించారు. కష్టమని భావించే పిల్లలకు కూడా వాళ్ళకు అర్థమయ్యే రీతిలో ప్రయోగాలు చేస్తూ చూపిస్తూ అదొక ప్రయోగం కాదు ఒక పండగ అన్నట్టు వాళ్ళకు చక్కగా వివరిస్తున్నారు. ఇలాంటి ఎంతో మంది ఉపాధ్యాయులు ఇంకా ముందుకు రావాలి, చాలా మంది పిల్లలకి ఇన్స్పిరేషన్ గా ఉండాలి, వాళ్ళలో ఉన్న ప్రతిభను బయటికి తీసుకురావాలి. అందుకోసం సాదత్ అలీ గారి వంటి వారు చాలా మంది ముందుకు రావాలి. ఇది ఇవాళ ఒక సక్సెస్ స్టోరీ. కెమెరామెన్ అంజితో సంధ్య, sumantv siddipet.